సిద్ధపాటు నెంబర్ వన్. ఆయన రాకడకు నువ్వు సిద్ధపరచబడాలి అనగా నువ్వు వేరపరచబడాలి. నువ్వు వేరపరచబడాలి అనగా ఆయనను వెంబడించే ఆ గుణము, ఆయన వైపు ఆనుకునే స్వభావము నీ జీవితంలో ఉన్నది. అనేక సార్లు సిద్ధపాటు లేకుండా వేరపరచబడలేవు. సిద్ధపాటు లేకుండా you cannot prepare unless you are separated from the world. అనగా నువ్వు లోకంలో జీవిస్తూ లోకంలో జీవిస్తూ నువ్వు లోకంలో ఉన్న అలవాటుల ప్రకారం నువ్వు జీవిస్తే సిద్ధపాటు కాదు. చూడండి, మనం ఇప్పుడు నేను రికార్డింగ్కి వచ్చాను. నేను వచ్చేటప్పుడు నేను సిద్ధపడ్డాను అన్నమాట. దేవుని వాక్యం సిద్ధపడ్డాను. దేవుని వాక్యం సిద్ధపరచబడి దేవుని వాక్యంతో పాటు ఏ డ్రెస్ వేసుకోవాలి సిద్ధపడి నేను వచ్చాను. వస్తూ వస్తూ ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టి ఈ రీతిగా దేవుని వాక్యం చెప్తున్నాను. వేరుపరచబడాలి. You need to be separated. అనగా భార్యగా నువ్వు సెపరేట్గా, భర్తగా, దేవుని కుమారుడుగా, కుమార్తెగా వేరుపరచబడాలి అనగా నీలో ఒక ప్రత్యేకత ఉండాలి. పాపపు జీవితమును విడిచిపెట్టి, పాపపు అలవాటులను విడిచిపెట్టి సంఘములో నువ్వు వేరుపరచబడాలి అనగా ముందున్న అలవాటులు, ముందున్న భాష, ముందున్న నడక ఇవన్నీ మానివేసి పాతవి. అందుకని దేవుని వాక్యము కొరింథీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఒక మాట ఉంది, పాతవి గతించి సమస్తము నూతనమాయను. పాతవి గతించి అంటే పాత నికృష్టి పాప జీవితము అది గతించిపోయి నూతనమాయను. దేవునిలో ఉన్నట్లయితే అది వేరపరచబడుట. నా హృదయాభిలాష ఏంటో తెలుసా? నీ జీవితము గొంగలి పురుగు వంటి జీవితం, నిస్పృహ, నిరాశ, కృంగుదల, అంధకారము, లేకపోతే మనశ్శాంతి లేక, శాంతి సమాధానం లేక అశాంతిలో జీవిస్తున్న నీవు నీ జీవితాన్ని యేసు ప్రభు వారు సీతాకోక చిలుక వలె మార్చాలని ఆశపడుతున్నారు. నువ్వు మార్చబడాలి అనగా నువ్వు వేరుపరచబడాలి, సిద్ధపడాలి. నెంబర్ వన్. నెంబర్ టూ, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి సిద్ధపడాలి. రెండోదిగా వేరుపరచబడాలి అనగా you need to be separated. లోకంలో నుంచి నీడ్ టు బి సెపరేటెడ్. జాగ్రత్తగా ఉండాలి. నువ్వు లోకంలో ఉంటున్నావు కానీ లోకంలో మనం ఉండటానికి వీల్లేదు.